Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో కోతుల బెడద రోజురోజుకు పెరిగిపోతున్నదని స్థానికులు వాపోతున్నారు. ప్రతి విషయంలోనూ దర్శి నగర పంచాయతీ నిర్లక్ష్యం వహిస్తున్నట్లు అక్కడక్కడా చర్చించుకొనుట గమనార్హం. పట్టణ ప్రధాన వీధులలోనే కోతులు అధికంగా సంచరిస్తూ ఉంటే పట్టించుకొని దర్శి నగర పంచాయతీ వారు తమకేమీ పట్టదన్నట్లు వ్యవహరించుట వారి నిర్లక్ష్యపు ధోరణికి నిదర్శనమే కదా అని స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ ఏ పని చేసినా టెండర్లు లేకుండా పనులైతే చేస్తున్నప్పుడు కోతుల సంచారం విషయంలో అంత నిర్లక్ష్యమా అని అనుకుంటున్నారు.